హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీనరాశి వారికి ఆగస్టు పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో జరిగేది ఇదే. మీనరాశి వారు చాలా అదృష్టవంతులు. ఆగస్టు పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో మూడు పెద్ద శుభవార్తలు వింటారు. ఈ ఐదు రోజులు ఒక దేవుడి అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఆ దేవుడు ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు ఈ ఐదు రోజుల్లో మీకేం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఓం నమశివాయ అని కామెంట్ అయితే చేయండి. మీనరాశి వారిలో ఉండే గుణాలు, మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. అందరితోనూ కలిసిమెలిసి ఉండాలని అనుకుంటారు. అందరితోనూ ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఎవరిని మోసం చేయరు. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు వీరికి ఉంటుంది. ఆపదలో ఉన్నవారికి సహాయం చేస్తారు. నా అనుకున్న వారి కోసం ఎప్పుడూ తోడుగా ఉంటారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం చాలా కష్టపడతారు. మీనరాశి వారికి గురుడు అధిపతి కాబట్టి ఈ ఐదు రోజుల్లో అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఎన్నో శుభవార్తలు వింటారు. మీనరాశి వారికి ఈ ఐదు రోజులు ఒక దేవుడు అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. దాని వలన జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. ఆ దేవుడు ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీనరాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. కోపంలో తిడతారు, తర్వాత బాధపడతారు. వీరికి ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. ఎవరినైనా ప్రేమిస్తే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. వారికి ఎలాంటి కష్టం రానికుండా చూసుకుంటారు. వారి కోసం ఏదైనా చేస్తారు. వీరికి మాట మీద నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా మాటిస్తే దాన్ని నిలబెట్టుకుంటారు.
ప్రాణం పోయినా ఆ మాటను పోనివ్వరు. వీరు కొందరిని నమ్మడం వలన మోసపోతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. మీనరాశి వారికి పూర్వభద్ర నక్షత్రం నాలుగవ పాదం, ఉత్తరాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు మీనరాశి వారిగా చెందుతారు. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం వీరికి అనుకూలంగా ఉంటుంది. మీనరాశి వారికి టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి టెన్షన్ పడతారు. జీవితంలో ఏదైనా సాధించాలి అనే గొప్ప సంకల్పం ఉంటుంది. దానికోసం ఎంతో కష్టపడతారు. వీరికి వీరి కుటుంబం అంటే చాలా ఇష్టం. వారి కోసం ఏదైనా చేస్తారు. వారిని మంచిగా చూసుకుంటారు. కుటుంబం కోసం తనకు ఇష్టమైనవన్నీ వదులుకుంటారు. ఇప్పటి వరకు వీరి జీవితంలో ఎన్నో కోల్పోయారు. ఏ పని చేసినా ఎన్నో ఆటంకాలను ఎదుర్కొన్నారు. చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరిగారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. ఈ ఐదు రోజుల్లో కాలం కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. మీకున్న శత్రువులు పూర్తిగా తొలగిపోతారు. మీ జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం పోతుంది. విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. వ్యాపారం బాగా నడుస్తుంది. మంచి లాభాలు వస్తాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. జీతాలు పెరుగుతాయి. మీనరాశి వారు చాలా నిజాయితీగా ఉంటారు. ఎవరికి అన్యాయం చేయరు. వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు అనుభవించారు. మీనరాశి వారికి ఆ దేవుడు ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి. ఈ ఐదు రోజులు మీ ఇంట్లో కొలువై ఉంటాడు. దాని వలన అఖండ అదృష్టం వస్తుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. ఇంట్లో డబ్బు ఎక్కువగా పెరుగుతుంది. ఎన్నో శుభవార్తలు వింటారు. కాబట్టి ఈ ఐదు రోజులు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్తా చెదారం అస్సలు ఉండకూడదు. అలాగే ఇంట్లో గొడవలు పడకూడదు. ఒక్కసారి నరసింహస్వామి మీ ఇంట్లో అడుగు పెడితే ఇక మీ జీవితంలో తిరుగు ఉండదు. పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఎప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి.
ఈ ఆదివారం లక్ష్మీ నరసింహస్వామికి పూజ చేయండి. స్వామికి తెలుపు రంగు పూలంటే చాలా ఇష్టం కాబట్టి తెలుపు రంగు పూలతో పూజ చేయండి. దాని వలన లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక మీకు వచ్చే అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. ఎన్నో కొత్త పనులు చేస్తారు. మంచి శుభవార్తలు వింటారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. మీనరాశి వారు లక్ష్మీ నరసింహస్వామి అంశతో పుట్టినవారు. వీరికి ఎప్పుడు ఆ స్వామి తోడుగానే ఉంటాడు. మీనరాశి వారు చాలా అదృష్టవంతులు. వీరికి మొండి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చెయ్యాలనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు. వీరికి గుండె ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరి కళ్ళల్లో ఏదో గొప్ప శక్తి ఉంటుంది. మీనరాశి వారికి ఈ ఐదు రోజులు అదృష్టం వీరి వెంటే ఉంటుంది. కాలం వీరికి అనుకూలంగా మారుతుంది. ఏ పని చేసినా విజయాలు సాధిస్తారు. జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. మీరు దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నారో అది త్వరలోనే నెరవేరుతుంది. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి. మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిన వారు మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. దూరమైన బంధువులు దగ్గరవుతారు. రాబోయే రోజుల్లో మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. మీనరాశి వారు ఎక్కువగా బయట వారి మాటలు నమ్మి మోసపోతారు. మీ మనసులో ఉన్న మాటను నమ్మండి, అది ఎప్పుడూ మిమ్మల్ని మోసం చేయదు. మీనరాశి వారు మీకు వీలైతే ఈ ఐదు రోజుల్లో కుక్కలకు ఆహారం దానం చేయండి. దాని వలన ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న శని దోషాలు తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ దూరమవుతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. మీనరాశి వారు ఈ ఐదు రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయటం జరుగుతుంది. అందులో కొన్ని ఆటంకాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీనరాశి వారు ఈ ఐదు రోజులు బయట వారితో గొడవలు పడకండి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వలన మీ ఇంట్లో గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. మీ సీక్రెట్ విషయాలు బయట వారికి అసలు చెప్పకండి. దాని వలన మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. మీరు మంచిగా బ్రతికితే వారు అస్సలు వారవలేరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా టీఎస్ అనే అక్షరంతో ఈ పేరున్న వారితో జాగ్రత్తగా ఉండండి.
వారి వలన మీకు కొన్ని నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితోనూ జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే గురువారం లేదా శనివారం మొదలు పెట్టండి. దాని వలన మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ రెండు రోజుల్లో నలుపు రంగు బట్టలు అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దాని వలన ఎలాంటి సమస్యలు అయితే రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. రెండు, ఐదు, ఎనిమిది ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.